హలో రియల్ ఎస్టేట్ మిత్రులారా, ఒక గుడ్ న్యూస్ వచ్చేసిందండి. hyderabad నగరంలో traffic సమస్య రోజురోజుకు పెరిగిపోతుంది. ముఖ్యంగా begumpet, khairatabad, సికింద్రాబాద్ ప్రాంతాల్లో వాహనాల సంఖ్య ఎక్కువగా ఉండటం వల్ల ప్రయాణికులు ఎప్పుడూ traffic లో చిక్కుకుంటూ ఇబ్బందులు పడుతున్నారు. నగరాన్ని స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయాలంటే ముందు traffic సమస్యపై పరిష్కారం చూపాల్సిన అవసరం ఉంది. చాలా ఏళ్లుగా ప్రణాళికలో ఉన్న పాటిగడ్డ flyover ప్రాజెక్ట్కి ఇప్పుడే గ్రీన్ సిగ్నల్ లభించింది. దాదాపు పన్నెండేళ్లుగా కాగితాల మీద ఉన్న ఈ ప్రాజెక్ట్కి ghmc మరియు రైల్వే శాఖలు కలిసి నూతన శక్తిని కల్పించాయి. ఎస్పీ రోడ్ నుండి నెక్లెస్ రోడ్ వరకు పాటిగడ్డ మీదుగా ఈ flyover నిర్మించనున్నట్లు అధికారులు స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్ట్ ప్రతిపాదన రెండు వేల తొమ్మిదిలోనే జరిగింది. అప్పట్లో దీని నిర్మాణం ఖర్చు కేవలం ఇరవై ఐదు కోట్లు మాత్రమే ఉండేది. కానీ ప్రభుత్వ విభాగాల మధ్య సహకారం లేక విభిన్న కారణాలతో ప్రాజెక్ట్ ముందుకు సాగలేదు. ఇప్పుడు పరిస్థితులు మారాయి. traffic తీవ్రతను దృష్టిలో ఉంచుకొని మళ్లీ ప్రాజెక్ట్ని రివైజ్ చేసి ఖర్చు కూడా పెరిగి సుమారు ఎనభై కోట్ల వరకు చేరింది. ఈ flyover పూర్తయితే begumpet నుంచి khairatabad అండ్ సెక్రటేరియట్ వైపు ప్రయాణించే వారికి గణనీయంగా సమయం ఆదా అవుతుంది. అలాగే ట్యాంక్ బండ్, పారడైజ్ రూటుకు ఇది మంచి ప్రత్యామ్నాయమవుతుంది. రోజు వేలాది మంది ప్రయాణించే ఈ మార్గాల్లో traffic ఒత్తిడిని తగ్గించడానికి ఇది ఎంతో అవసరం. ఇప్పటికే GHMC కమిషనర్ ఆర్వీ కర్ణన్ తెలిపిన వివరాల ప్రకారం ఫ్లైఓవర్పై రెండు వైపులా క్యారేజ్ వేలు, ఫుట్పాత్లు, సెంట్రల్ డివైడర్ వంటి నిర్మాణాలు ఉండేలా డిజైన్ చేసినట్లు చెప్పారు. అవసరమైన చోట మార్పులు చేస్తామని తెలిపారు. flyover వెడల్పు సుమారు ఏడు పాయింట్ ఐదు మీటర్లుంటుంది. మెహదీపట్నం నుంచి సికింద్రాబాద్ వరకు వచ్చే ప్రయాణికులకు ఈ flyover ఉపయోగపడుతుంది. గతంలో రైల్వే శాఖ నుంచి అనుమతులు తీసుకున్న నిధుల కొరత వల్ల ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఇప్పుడు ghmc మరియు రైల్వే శాఖలు కలిసి దీనిని ప్రాధాన్యత ప్రాజెక్టుగా పరిగణించి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించనున్నారు. ఈ flyover పూర్తవడం ద్వారా ఎస్పీ రోడ్ మరియు ఎంజీ రోడ్ వంటి కీలక మార్గాల్లో traffic తీవ్రత తగ్గుతుంది. అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఉపయోగించే ప్రయాణికులకు ఇది ఎంతో సహాయపడుతుంది. గతంలో మెట్రో రైలు పనులకు ఇది అడ్జస్ట్ చేయలేక నిలిచిపోతే ఇప్పుడు అది నగర అభివృద్ధిలో కీలక భాగంగా మారుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా మౌలిక వసతుల అభివృద్ధిపై దృష్టి సారించగా ghmc అండ్ రైల్వే శాఖలు ఇప్పుడు కలిసి ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయం తీసుకున్నాయి. ఫైనల్ డిజైన్ అండ్ బడ్జెట్ స్పష్టమవడంతో త్వరలోనే పనులు ప్రారంభించనున్నారు. hyderabad నగరం అభివృద్ధి చెందుతుంటే traffic ఇబ్బందులను తగ్గించేందుకు ఇటువంటి ఫ్లైఓవర్లు అవసరం. పాటిగడ్డ flyover పూర్తయితే ఇది నగరానికి ఒక మైలురాయవుతుంది. ప్రజల ప్రయాణ సౌలభ్యం పెరుగుతుంది, ప్రభుత్వ ఆదాయం కూడా మెరుగవుతుంది. రాబోయే రోజుల్లో ఇలాంటి ప్రాజెక్టులు మరిన్ని అమలవుతాయని ఆశిద్దాం. మొత్తానికి ఈ ప్రాజెక్ట్ వల్ల hyderabad రూపురేఖలు మారబోతున్నాయి. మిత్రులారా, ఈ అప్డేట్ మీకు నచ్చినట్టయితే మన UR real estate ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.